ప్రచార మాధ్యమాలు అశ్వత్థామ అతహ కుంజర అన్న రీతిలో కోర్టులో జరిగిన వ్యవహారాన్ని కూడా
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుంచి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
దాన్ని వక్రీకరించి చెప్తా ఉన్నారు. అది దురదృష్టకరం. కేటీఆర్ గారి అపీల్ ఏదైతే ఉందో స్పెషల్ లీవ్ పిటిషన్ supreme court లో 7వ తారీఖు నాడు ఇక్కడ జనవరి 7వ తారీఖు నాడు ఇక్కడ high court క్వాష్ ప్రొసీడింగ్ ఏదైతే దాన్ని డిస్మిస్ చేసిన సందర్భంగా 7th రోజే దాని మీద అపీల్కి పోవడం జరిగింది. తర్వాత 7th తర్వాత 9thకి కేటీఆర్ గారిని ఏసీబీ విచారణకి పిలవడం జరిగింది. ఆ విచారణకి వారు వెళ్ళడము, తర్వాత దాదాపుగా 7 గంటల సేపు ఏసీబీ ఆఫీస్లో విచారణ ఏదైతే జరిగిందో దానికి తన దగ్గర ఉన్న సమాచారాన్ని మొత్తం ఇచ్చి ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయడం అనేది జరిగింది. ఈ క్వాష్ ప్రొసీడింగ్ వేసేదానికి కూడా ఒక నేపథ్యం ఉన్నది. నేపథ్యం ఏంటంటే ఒక కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్, కాంట్రాక్ట్ గవర్నమెంట్ హెచ్ఎండిఏకి తర్వాత ఈ ఫార్ములా 1 ఏదైతే రేస్ ఏదైతే కండక్ట్ చేసిండ్రో ఆ కంపెనీకి మధ్యన జరిగిన ఒప్పందము, ఆ ఒప్పందము పార్ట్లీ అమలైనది, కాంట్రాక్ట్ అమలైన కాంట్రాక్ట్ అది. మధ్యలో ఆ కాంట్రాక్ట్కి సంబంధించిన ఒక పార్టీ వెనుకకు పోవడము, స్పాన్సర్ వెనుక పోవడం మూలంగా హెచ్ఎండిఏ అధికారులు దాని మీద మల్లగుల్లాలు పడి ఒక ఆల్టర్నేట్ ప్లాన్ తీసుకొని అప్పుడున్న మంత్రి గారు, మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ గారి దగ్గరికి ప్రపోజల్స్ తీసుకురావడము. ఎందుకు అని అంటే ప్రపంచం మొత్తంలోనే 9 నగరాలలో మాత్రమే ఈ ఫార్ములా 1 ఈ రేస్ అనేది జరుగుతున్నది. దాంట్లో 5 నగరాలలో గత 9 సంవత్సరాలుగా నిరాఘాటంగా జరుగుతూ ఉన్నది. ఆ 9 నగరాలు New York, London, Paris, Berlin, Seoul. అది అత్యంత ప్రతిష్టాత్మకమైన ఫార్ములా రేస్ కాబట్టికనే ఆ దేశాలు ప్రతి సంవత్సరము గత 9 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము ఆ రేస్ జరుగుతాం. అట్లాంటి ప్రతిష్టాత్మకమైన ఒక ప్రోగ్రామ్ని హైదరాబాద్ ఇమేజ్ని పెంచేదానికోసము, తర్వాత ఈ బ్యాటరీ బేస్డ్ ఎలక్ట్రానిక్ కార్స్ వాడేదాన్ని ప్రోత్సహించి పర్యావరణాన్ని రక్షించేదానికోసము, ఆ రంగంలో పెట్టుబడుల్ని రప్పించేదానికోసము ఒక సదుద్దేశంతో దాన్ని తీసుకొని రావడం జరిగింది. అనుకోని సందర్భంగా కొన్ని సమస్యలు ఏర్పడము, తర్వాత స్పాన్సరర్ ప్లేస్లో హెచ్ఎండిఏ రావాల్సిన పరిస్థితి ఏర్పడము, చట్టబద్ధంగా అధికారులు ఏదైతే సూచించారో దాని మీద వారు ఆమోదం తెలపడం జరిగింది. ఇది కాంట్రాక్ట్కి సంబంధించిన విషయం. ఇది ఈ కాంట్రాక్ట్కి సంబంధించిన విషయాన్ని సరే రాజకీయ కోణంలో ఇవాళ అనేకం జరుగుతూ ఉన్నాయి, రాజకీయాలు దీని వెనకాల ఉన్నాయి. రాజకీయ కక్షలతోని ఒక బూటక కేసుని ఇవాళ క్రియేట్ చేసినారు. చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్కి రమ్మనంటే ఏ ఒక్క రోజు కూడా ఇన్వెస్టిగేషన్ని కేటీఆర్ గారు అపోజ్ చేయలేదు. ఎప్పుడైనా సరే చట్టబద్ధంగా ఒక అక్యూజ్డ్కి ఏ అయితే హక్కులు ఉంటాయో ఆ హక్కుల పరిధిలో వాళ్ళకి ఇవ్వాల్సిన అవకాశాలు ఇవ్వాలని కోరారు తప్ప ఎప్పుడు కూడా దేన్ని కూడా వ్యతిరేకించలేదు. తరువాత హైకోర్టుకు క్వాష్కి పోవడం కూడా చట్టబద్ధమైన హక్కే. అది చట్టబద్ధమైన హక్కుని అవైల్ చేసుకున్నారు, వాటిని ఉపయోగించుకొని హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టు వారొక తీర్పునిచ్చినారు. ఆ తీర్పుని కనుక అంటే నిరాకరించడం కనుక జరిగితే 7వ తారీఖు నాడు ఏసీబీ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, 9వ తారీఖు నాడు ఏసీబీ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. 7వ తారీఖు నాడు రిప్రజెంటేషన్ ఇచ్చారు, వారు రానియకపోతే 9వ తారీఖు నాడు నేరుగా ఏసీబీ ఆఫీసులోకి వెళ్ళారు. కాబట్టి ఎప్పుడైనా సరే కేటీఆర్ గారు ఒకటే చెప్పినారు, నేను చట్టాన్ని నమ్ముతాను, తర్వాత న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది. ఇది ఒక బూటకప్ కేసు, ఆ కేసు విచారణకు కూడా యోగ్యం కాని కేసు అని కోర్టు ముందు పోయి చెప్పినారు. అంతేగాని పోలీసుల ముందు పోయి మీరు విచారణకు యోగ్యం కాదు, మీరు విచారణ చేయొద్దని ఎప్పుడు చెప్పలే. అదే క్రమంలో 7వ తారీఖు నాడే వేసినారు. తర్వాత 7 తర్వాత మళ్ళీ 9వ తారీఖు నాడు విచారణకు రమ్మని ఎప్పుడైతే చెప్పినారో ఆ రోజు మార్నింగ్ అంటే 9వ తారీఖు ఉదయమే ఈ కేసుని విత్డ్రా చేసుకోమని కేటీఆర్ గారు చెప్పినారు. తర్వాత అదే పద్ధతిలో ఇవాళ కోర్టు ముందుకు వచ్చినప్పుడు కోర్టు ముందు మొట్టమొదటిసారి వస్తుంది. 9వ తారీఖు తర్వాత కోర్టు ముందు, supreme court ముందు ఈ అపీల్ మొట్టమొదటిసారి వస్తుంది. వస్తున్నప్పుడు కేటీఆర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అడ్వకేట్ ఏం చేసినారు, అడ్వకేట్ ఈ కేసు అంతా వివరించి ఈ పరిస్థితి ఉన్నది. ఇది కేసు మొత్తం అంతా బేస్లెస్ కేసు, ఒక క్రిమినల్ కేసుకి కావాల్సిన ఆధారాలు లేవు ఇందులో అని అంటే కోర్టు కూడా ఏమన్నదని అంటే ఈ స్టేజ్లో మేము ఇంటర్ఫియర్ కావడం కరెక్ట్ కాకపోవచ్చు. దాన్ని ఇమీడియట్గా కేటీఆర్ గారి అడ్వకేట్ ఇమీడియట్గా కోర్టు యొక్క ఆలోచనని, తర్వాత క్లయింట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ని, అంటే కేటీఆర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ని బేస్ చేసుకొని విత్డ్రా చేస్తున్నారు. విత్డ్రా చేయడం అనేది కొట్టి పారేయడం కాదండి. విత్డ్రా చేయడం అనేది కొట్టి పారేయడం కాదు. మళ్ళీ ఎప్పుడైనా కోర్టుకు వెళ్ళొచ్చు. తర్వాత ఇవాళ కాంగ్రెస్ నాయకులు, తర్వాత వాళ్ళ మీడియా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో చాలా అతిగా దీని మీద రియాక్ట్ అవ్వడం చాలా నవ్వొస్తూ ఉంది. ఎందుకనంటే ఇదే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నేషనల్ హెరాల్డ్ కేసులో supreme court కు వెళ్ళి వాళ్ళ మీద ఉన్న ఎఫ్ఐఆర్ రద్దు చేయాలని మాట్లాడిన సందర్భం ఉన్నది, కేసు వేసిన సందర్భం ఉన్నది, ఎస్ఎల్పీనే వేసిన సందర్భం ఉన్నది. వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో విత్డ్రా చేసుకున్న సందర్భం ఉన్నది. మరి వాళ్ళు చేస్తేనేమో కొట్టేనట్టు, కేటీఆర్ గారి కేసు అయితేనేమో కొట్టేసినట్టు, తర్వాత అర్ధసత్యాలతోని, అబద్ధాలతోని, అర్ధసత్యాలతోని ప్రజల్ని పక్కదారి పట్టించే కార్యక్రమం చేయడము ఇది నిందనీయము. తర్వాత చాలా చాలా ప్రిప్లెక్సింగ్గా ఉన్నది ఇది. ఈ రకమైన ఆలోచనలు, ఈ రకమైన ఆరోపణలు, ఈ రకంగా ఇది ప్రజలకున్న ఏకైక ప్లాట్ఫామ్ అండి. లీగల్ సిస్టమ్ అవతల ఉండి ప్రజాస్వామిక వ్యవస్థలో ప్రజలకి ప్రజల పట్ల ఉండాల్సింది మీడియా. ఈ మీడియాను కూడా గబ్బు పట్టించే కార్యక్రమం ఈ రకంగా చేస్తే, కోర్టు విషయాలలో కూడా గబ్బు పట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు అంటే ఇది సరైన పద్ధతి కాదు.